Myna Stories. Foreign నుండి తిరిగి వచ్చిన అఖిల్ అమూల్య పరిస్థితి తెలుసుకుంటాడు. తల్లి మాట కూడా లెక్క చేయకుండా అమూల్య కోసం హైదరాబాద్ వెళ్తాడు. ఎలాగైనా నచ్చచెప్పి అమూల్యను పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకువెళ్లాలనుకుంటాడు. ఈలోగా ఇంటి నుండి అఖిల్ వాళ్ల నాన్న ఫోన్ చేస్తాడు.
బాబూ అఖిల్, ఎక్కడున్నావురా? ఏంటి నాన్న అలా కంగారు పడుతున్నావేంటి? ఇక్కడ మీ అమ్మ పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. మాధవి ఇంత పని చేస్తుందని అస్సలు ఊహించలేదు. నాకేం చేయాలో కాలు చెయ్యి ఆడటం లేదు. నువ్వు త్వరగా రారా. నాన్న, అలా కంగారు పడకండి, కాస్త స్థిమితపడండి. అసలు ఏం జరిగింది నాన్న? నువ్వు అమూల్యని కలవటానికి వెళ్ళావని తెలిసి మీ అమ్మ పురుగుల మందు తాగిందిరా. వాట్? అవును బాబు, ట్రీట్మెంట్ జరుగుతుంది. నాకు చాలా కంగారుగా ఉంది. నువ్వు త్వరగా రా బాబు. మీరు కంగారు పడకండి నాన్న, నేను వెంటనే అక్కడికి వస్తున్నాను.
అని అఖిల్ ఆగమేఘాల మీద తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాడు.
డాక్టర్, మా అమ్మకి ఎలాగుంది?
ట్రీట్మెంట్ జరుగుతుంది. 24 గంటలు గడిస్తే కాని ఏ విషయం చెప్పలేం. ఆ మాట విన్న అఖిల్ కుప్పకూలిపోతాడు. తన తల్లి క్షేమంగా ఉండాలని ముక్కోటి దేవతలకు మొక్కుకుంటాడు. మరుసటి రోజు ఉదయం డాక్టర్, చూడండి అఖిల్, మీ అమ్మగారికి ప్రాణాపాయం తప్పింది. కానీ ఆ పాయిజన్ ఎఫెక్ట్ పూర్తిగా తగ్గే వరకు అబ్జర్వేషన్లో ఉంచాలి.
అలాగే డాక్టర్, అమ్మ పూర్తిగా కోలుకుంటే నాకు అదే చాలు. డాక్టర్ గారు, ఓసారి మాధవిని చూడొచ్చా?
లేదండి, ఆమెకు ప్రాణాపాయం తప్పింది. కానీ ఆవిడ కండిషన్ ఇంకా సీరియస్గానే ఉంది. ఐసీయూలో ఉన్నారు. ఆమె కోలుకునే దాన్ని బట్టి 4-5 రోజుల్లో రూమ్కి షిఫ్ట్ చేస్తాం. అప్పుడు చూడొచ్చు. అలా 4 రోజులు గడిచిపోతాయి.
అమ్మా, ఏంటమ్మా ఈ పిచ్చి పని? నీకేమన్నా జరిగితే నేను తట్టుకోలేనమ్మా.
ఈ తల్లి మీద నిజంగా అంత ప్రేమే ఉంటే నా మాట లెక్క చేయకుండా ఆ దరిద్రాన్ని కలుసుకోవటానికి ఎందుకెళ్తావు?
అమ్మా, ఏం మాటలమ్మా అవి? అమూల్య నీ మేనకోడలు. తల్లిదండ్రులు పోగొట్టుకున్న అమూల్యకు తల్లి ప్రేమని అందించాల్సిన నువ్వు ఇలా మాట్లాడటం ఏమీ బాలేదమ్మా. అవును మాధవి, పాపం ఆ పిల్ల ఏం చేసిందని నువ్వు అంతగా ద్వేషిస్తున్నావు? కాస్త నీ డబ్బు పిచ్చి పక్కన పెట్టి బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యత ఇస్తే బాగుంటుంది.
ఆపుతారా? వింటున్నా కదా అని నీతి సూక్తులు వల్లించకండి. ఈ ప్రపంచంలో డబ్బు లేకుండా ఏ పని జరగదు. నాకు డబ్బే ప్రధానం. డబ్బున్నమ్మాయి మాత్రమే నాకు కోడలిగా రావాలి.
అది కాదే, పాపం అమూల్యకి చిన్నప్పటి నుంచి కాబోయే కోడలని ఆశ కల్పించి ఇప్పుడు కాదంటే ఎట్లా?
మీకంత జాలిగా ఉంటే దానికి తగ్గ సంబంధం చూసి పెళ్లి జరిపించండి.
అమ్మా, నా కాబోయే భార్య అమూల్యని నేనెప్పుడో ఫిక్స్ అయిపోయాను.
అమూల్యం తప్ప నేను ఇంకెవరిని పెళ్లి చేసుకోను.
చేసుకుని తీరాలి. నేను బ్రతికే ఉండాలి అని నువ్వు కోరుకుంటే నేను చూపించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి. కాదు కూడదని నా మాట లెక్క చేయకుండా ఇంకొకసారి దాన్ని కలవాలని చూసినా, మాట్లాడావని తెలిసినా నా శవాన్ని చూస్తావు అని ఖచ్చితంగా చెప్పేస్తుంది మాధవి. గట్టిగా మాట్లాడితే మరలా ఏ అఘాయిత్యం చేసుకుంటుందో అని భయపడి ఆ తండ్రి కొడుకులు మౌనంగా ఉంటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. అమూల్య ఇంకా ఆ కంపెనీ కోసం కష్టపడుతూనే ఉంది. కానీ ఫలితం పెద్దగా కనిపించటం లేదు. జీతాలు సరిగ్గా ఇవ్వలేకపోవటంతో మెల్లమెల్లగా ఎంప్లాయీస్ తగ్గిపోవటం మొదలవుతుంది. మార్కెట్లో ఆ కంపెనీ షేర్స్ కూడా బాగా పడిపోతాయి. దాంతో డైరెక్టర్స్ అందరూ కలిసి మీటింగ్ ఏర్పాటు చేస్తారు.
చూడండి మేడం, మీ నాన్నగారి హయాంలో చాలా లాభాలు సవిచూశాం. ఆ కృతజ్ఞతతోనే ఇన్ని రోజులు నష్టాలు కూడా భరించాం. కానీ ఇక మా వల్ల కాదు. మా షేర్స్ అమ్ముకుందామన్నా కొనే నాదుడే లేడు. అందుకే మేమందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం.
ఏంటండి అది?
ఇంతకు మించి నష్టపోవటం మాకెవ్వరికీ ఇష్టం లేదు. అందుకే మేము ఈ బిజినెస్ నుంచి డ్రాప్ అవుదాం అనుకుంటున్నాం.
చూడండి, అలా చేస్తే మీకే నష్టం. మీ పెట్టుబడిలో 10వ వంతు కూడా మీకు రాదు. దయచేసి నన్ను నమ్మి ఇంకొద్ది రోజులు ఓపిక పట్టండి
ఓకే, ఇంకొక నెల చూస్తాం. ఆ తర్వాత ఇక మా వల్ల కాదు
అని వెళ్ళిపోతారు. అమూల్యకు ఏం చెయ్యాలో దిక్కుతోచక దిగులుతో కూలబడుతుంది. అక్కడ అఖిల్ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. తల్లికి నచ్చచెప్పాలని ఎంతో ప్రయత్నిస్తాడు. కానీ ఫలితం కనిపించదు. అలా అని తల్లిని ఎదిరిస్తే ఆమె మరలా ఏ అఘాయిత్యం చేసుకుంటుందో అని చాలా భయపడతాడు. ప్రతి క్షణం అమూల్య జ్ఞాపకాలే. ఆమెను మర్చిపోలేకపోతాడు. తల్లి తెచ్చిన పెళ్లి సంబంధాలకు ఏదో ఒక వంకలు పెడుతూ ఎలాగోలా పెళ్లి కుదరకుండా ఓ సంవత్సరకాలం నెట్టుకొస్తాడు. ఇలా అయితే లాభం లేదని మాధవి అఖిల్ ఇష్టాయిష్టాలను పక్కన పెట్టి ఓ డబ్బున్న సంబంధం ఖాయం చేస్తుంది. ఓ పక్క అఖిల్ సరిగ్గా తిండి తినకుండా నిద్రపోకుండా అమూల్యనే కలవరిస్తూ మానసికంగా చాలా నలిగిపోతుంటాడు. ఇంకో పక్క చాలా గ్రాండ్గా ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు జరిగిపోతుంటాయి. ఆ రోజు దగ్గర పడుతున్న కొద్దీ అఖిల్ మనస్సులో మానసిక సంఘర్షణ ఎక్కువవుతుంది. ఆ ప్రెషర్ తట్టుకోలేక ఎంగేజ్మెంట్ జరుగుతుండగానే అఖిల్ స్పృహ తప్పి పడిపోతాడు. అఖిల్ ఫ్రెండ్స్ కూడా డాక్టర్సే కాబట్టి వెంటనే అఖిల్ని చెక్ చేసి ట్రీట్మెంట్ చేస్తారు. ఇదేంటి బాబూ ఇలా జరిగింది? నా అఖిల్కేమైంది?
ఏం లేదాంటీ, అఖిల్ ఎందుకో బాగా టెన్షన్ పడుతున్నట్టున్నాడు. అందుకే బీపీ ఎక్కువయ్యి ఇలా కళ్ళు తిరిగాయి. Now he is perfectly all right.
ఇదేంటిది, శుభమా అని నిశ్చితార్థం చేసుకుంటుంటే ఇలా కళ్ళు తిరిగి పడిపోవటం ఏంటి? మీ అబ్బాయికి ఏదో రోగం ఉన్నట్టుంది. కావాలనే ఆ విషయం మా దగ్గర దాచి మా అమ్మాయి బ్రతుకు బండలు చేయాలనుకుంటున్నారు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా అబ్బాయికి రోగమేంటి? వాడు పెద్ద డాక్టర్, ఫారెన్లో చదువుకున్నాడు. ఏనాడు తలనొప్పి కూడా ఎరగడు తెలుసా? డాక్టర్ చదివినంత మాత్రాన రోగం ఉండకూడదా ఏంటి? ఇలా చెప్పే మమ్మల్ని మోసం చేశారు. ఇంకా నయం ముందే తెలిసింది, లేకపోతే మా అమ్మాయి జీవితం నాశనమయ్యుండేది అని పెళ్లి కూతురు తరపు వాళ్ళు సంబంధం క్యాన్సిల్ చేసుకుంటారు. పోతే పోయింది బోడి సంబంధం. 4 రోజుల్లో ఇంతకంటే గొప్ప సంబంధం తెచ్చి నా కొడుకు పెళ్లి గ్రాండ్గా జరిపిస్తాను.
ఆంటీ, మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు బాబూ.
అఖిల్ ఫ్రెండ్గా కాకుండా ఓ డాక్టర్గా చెప్తున్నాను. నా మాట కాస్త వినండి ఆంటీ.
ఏంటి బాబూ అది?
అఖిల్ మునుపట్లా యాక్టివ్గా లేడు, చాలా డల్గా ఉంటున్నాడు. అతనెందుకో మానసికంగా చాలా నలిగిపోతున్నాడు. ఇలాగే వదిలేస్తే అఖిల్ ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది. ఆ తర్వాత ఏమనుకున్నా ఏ ప్రయోజనం ఉండదు.
మరిప్పుడేం చేద్దాం బాబూ?
మాకు తెలిసిన ఒక పెద్ద డాక్టర్ సిటీలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఓసారి ఆయన కన్సల్ట్ అయితే బెటర్.
ఇలాగే వదిలేస్తే కొడుకు ఏమైపోతాడో అని భయపడ్డ మాధవి డాక్టర్ని కన్సల్ట్ అవటం కోసం అఖిల్ని సిటీకి తీసుకొని వస్తుంది. హాస్పిటల్కి వెళ్తుండగా మార్గమధ్యలో రెడ్ సిగ్నల్ పడుతుంది. సడన్గా అఖిల్ కారు దిగి అమూల్య అమూల్య అంటూ రోడ్డుకి అడ్డంగా పరిగెడతాడు. రోడ్డుపై వేగంగా వెళ్తున్న కారు ఒకటి అఖిల్ని ఢీకొడుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.